నీ లైఫ్ అనేది నీకు రెండు చాయిస్లు ఇస్తుంది. ఒకటి, నా వల్ల కాదు అనుకొని పిరికివాడిలా ఒక లూజర్లా పారిపోమని చెబుతుంది. రెండు వచ్చేసి ఎదురు నిలబడి ధైర్యంగా ఎదురు నిలబడి పోరాడమని చెప్తుంది. మీరు మీ లైఫ్లో ఈ రెండిట్లో దేన్ని ఎంచుకుంటారనేది మీ ఇష్టం. ఎందుకంటే మీ లైఫ్ అనేది మీ చేతిలో ఉంటుంది, ఎవ్వరి చేతిలో ఉండదనే విషయాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాలి. మీ లైఫ్ను మీరు అందంగా మార్చుకోవడానికి నేను కొన్ని సూత్రాలు చెప్తాను. అవి మీరు పాటిస్తే లైఫ్లో మీరు గొప్ప స్థాయిలో ఉంటారనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఫస్ట్ది వచ్చేసి పొద్దున్నే పొద్దుగాల లేవడం. గొప్ప గొప్పగా ఏదైనా సాధించాలనుకున్న ప్రతి ఒక్కరూ, సాధించిన వాళ్ళైనా కావచ్చు, ప్రతి ఒక్కరూ పొద్దుగాల లేస్తారు. ఫోర్ థర్టీ ఫైవ్ ఇలా పొద్దుగాల లేచి వాళ్ళ పనులేంటో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా లేవడం వల్ల పొద్దుగాల మస్తు శక్తి ఉంటుంది. నా మాట నమ్మకుంటే ఒకరోజు మీరే పొద్దుగాల లేచి చూడండి. పొద్దుగాల లేచిన రోజు మీకు ఎంతో ఎనర్జెటిక్గా, ఎంతో ఉల్లాసంగా, ఎంతో ఉత్సాహంగా మీ మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నా మాట నమ్మకుంటే ఒకరోజు లేచి చూడండి. సెకండ్ వచ్చేసి మీ ఐడియాలు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి నేను ఇది సాధించాలి అనేది ఉంటుంది కదా, దాని గురించి ప్రతి క్షణం ఒక మనిషి అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీ కల మీరు నెరవేర్చుకునే ప్రాసెస్లో, మీరు దాని గురించి ఆలోచించే ప్రాసెస్లో మీకంటూ కొన్ని ఐడియాలు, కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీకు వచ్చిన ఆలోచనలు, మీకు వచ్చిన ఐడియాలను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ థాట్ రాగానే పెన్ను పేపర్ తీసుకొని ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు ఈరోజు వచ్చిన ఆలోచన రేపు వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈరోజు వచ్చిన ఆలోచనను, ఐడియాను ఒక నోట్బుక్లో రాసుకో రాసి పెట్టుకోవడం వల్ల రేపు అది మీకు మీరు మీ కల నెరవేర్చుకునే ప్రాసెస్లో అది మీకు ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నోట్బుక్స్లో మీ ఐడియాస్ను రాసి పెట్టుకోవడం స్టార్ట్ చేయండి. నేను ఒక సంవత్సరం వరకు, ఆరు నెలల వరకు, కనీసం టూ మంత్స్ వరకు ఏదైనా ఇప్పుడు సింగింగ్ అయినా, డ్రాయింగ్ అయినా, లేదంటే మీరు మీకు ఏదైతే ఇష్టం ఉందో ఏదైనా గేమ్స్లో, లేదంటే ఇంకేదైనా కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నే లేవడం అలవాటు చేసుకోండి. మీకు వచ్చిన ఐడియాస్ను ఒక పేపర్ పైన రాసుకోవడం నేర్చుకోండి. నేను సిక్స్ మంత్స్లో, లేదంటే టూ మంత్స్లో, లేదంటే వన్ ఇయర్లో, ఈ సంవత్సరం నేను ఏం చేయలేకపోయినా వచ్చే సంవత్సరం ఈ టయానికి నేను ఇది అయి ఉండాలి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని బరాబర్ నేను వచ్చే సంవత్సరం వరకల్లా నేను ఇది కావాలి, ఇది చేసి తీరాలి అనే మైండ్ సెట్ మీలోకి రావాలి. అంతేగాని నేను ఇంకా కాదు, నాతో కాదు అని అస్సలు అనుకోవద్దు. నువ్వు మాత్రమే చేయగలవు, నీకు మాత్రమే వస్తుంది అది అనే విషయాన్ని నీ మైండ్లో ఎప్పుడూ ఉంచుకో. నీ తప్పులు ఏమైనా ఉంటే మాత్రం బరాబర్ ఇవి నేను వదులుకోవాలి అనే విషయాన్ని మాత్రం బరాబర్ గుర్తుపెట్టుకో. ఎందుకంటే ప్రతి మనిషిలో ఏదో ఒకటి తప్పుడు ఆలోచన లేదంటే తప్పుడు అలవాటు ఉంటుంది కదా. తప్పుడు అంటే అదో ఏదో పెద్ద తప్పు అని కాదు. ఇప్పుడు సిగరెట్ తాగే వాళ్ళు ఉంటారు, నేను ఇది మానుకోవాలి అనే ఆలోచన వాళ్ళకు వచ్చిందనుకో మానుకుంటారు కదా కొన్ని రోజులకైనా. అలా కొన్ని కొన్ని చిన్న చిన్న అలవాట్లు కావచ్చు, చిన్న చిన్న ఆలోచనలు కావచ్చు, ఏవైనా కావచ్చు. నేను ఇది వదిలేసుకోవాలి ఈ సంవత్సరం వరకు, ఈ నెల వరకు, ఈ ఈ టూ మంత్స్ వరకు ఇలా అనుకొని మీరు మొదలు పెట్టండి ఏ పని మొదలు పెట్టినా. నెక్స్ట్ వచ్చేసి టైం. టైం చాలా విలువైంది. టైంతో పోటీ పడుతూ నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఏం చేయగలవు అనేది టైంతో పోరాడు. టైం ఒక్కసారి పోయిందో మళ్ళీ తిరిగి రాదు. సో టైంతో నడవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. థర్డ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్, ఫోన్ ఫోన్ నోటిఫికేషన్స్. అసలు ఫోన్ నీ కంట్రోల్లో ఉండాలి కానీ ఫోన్ కంట్రోల్లో నువ్వు ఉండకూడదు అనే విషయాన్ని అర్థం చేసుకో, గుర్తుపెట్టుకో. పనికి మాలిన గ్రూప్స్ నుంచి, అది ఫ్యామిలీ గ్రూప్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ గ్రూప్ అయినా కావచ్చు, నీకు నచ్చలేదనుకో వదిలేసేయి. అంతేగాని నేను అందులో ఉండి ఇబ్బంది పడుకుంటా, ఇందులో ఉండి ఇబ్బంది పడుకుంటా, అనవసరమైన ఇబ్బందుల గురించి అస్సలు ఆలోచించొద్దు. జాబ్ జాబ్ నచ్చకుంటే మానేసేయి. ఒక సంవత్సరంలో నువ్వేం కావాలనుకుంటున్నావో, నువ్వే స్థాయిలో ఉండాలనుకుంటున్నావో దాని గురించి జాబ్ మానేసి అయినా సరే పోరాడు, కష్టపడు. ఒక ఐడియా వైపు ఫోకస్ చెయ్యి. అనవసరమైన ఇబ్బందుల నుంచి దూరంగా ఉండు. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్, తక్కువ మాట్లాడుతూ ఎక్కువగా వినడం నేర్చుకో. తక్కువగా మాట్లాడడం వల్ల నీ ఎనర్జీ లాస్ అవ్వడం అనేది జరగదు. అండ్ వచ్చేసి వినడం వల్ల నీకు కొత్త విషయాలు అనేవి తెలుస్తాయి. తక్కువగా మాట్లాడే వాళ్ళు ఎలాంటి సమస్య అయినా ఎలాంటి సమస్యనైనా తన మైండ్లో నుంచే ఎదుర్కోగలరు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఎక్కువ మాట్లాడడం మానేసేయండి. ఎక్కువగా వింటూ తక్కువగా మాట్లాడండి. సిక్స్త్ వచ్చేసి అందరూ చెప్పిన దానికి నువ్వు ఎస్ చెప్పడం మానేయి, నో చెప్పడం నేర్చుకో. ఎందుకంటే నీ కలలు వేరు, నీ కోరికలు, నీ ఆశలు అన్నీ వేరు. కాబట్టి ఎదుటి వాళ్ళు చెప్పింది ఏదైనా నీకు నచ్చలేదనుకో వెంటనే నో చెప్పేయడం నేర్చుకో.
మంచిగా ఉన్నంత మాత్రాన మీకేం రాదు. మంచిగా ఉంటే ఏదో ఒక రోజు మీరే బాధపడతారు, అంతేగాని ఏం రాదు. నీకు నా నచ్చలేదంటే నో చెప్పడమే కాదు, నీ కలల గురించి నిరంతరం కష్టపడుతూ ఉండడం ఉండడం అనేది నేర్చుకో. సెవెంత్ వచ్చేసి రిస్క్ తీసుకో. రిస్క్ లేకుండా ఎవ్వరి లైఫ్ ముందుకు సాగదు. ప్రతి ఒక్కరి లైఫ్లో రిస్క్ రిస్క్ అనేవి కామన్. నువ్వు రిస్క్ తీసుకుంటే రిస్క్ తీసుకుంటేనే కదా ఒక గొప్ప స్థాయికి పోగలవు. ఒక మనిషి కనీస అవసరాలు ఫుడ్డు, ఇల్లు, బట్టలు. ఇవి ఇవి ఉన్నాక నీకు ఏవి ఉన్నా ఎక్కువే అనే విషయాన్ని అర్థం చేసుకో. సో నువ్వు ఏదైనా విలువైంది చేయాలి. అలాంటప్పుడే కదా నువ్వు గొప్ప స్థాయిలో ఉండగలవు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా గొప్ప స్థాయిలో ఉండగలరు నీ వల్ల. ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవడం వల్ల అది మీకు ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందనే విషయాన్ని అర్థం చేసుకోండి. నైన్త్ వచ్చేసి పిచ్చి పిచ్చి వస్తువులను కొనడం. బట్టలైనా కావచ్చు, ఈవెన్ ఏదైనా కావచ్చు, కొనుక్కుంటాం. కొనుక్కొని కొత్తగా వచ్చినాయి కానీ కొనుక్కొని ఒక వారం రోజులో సరే ఒక నెలలో ఒక రోజు వేసుకుంటాం, లేదంటే సంవత్సరంలో ఒక రెండు మూడు సార్లు వేసుకొని పక్కకు పడేస్తాం. అవన్నీ ఇంటి నిండా ఉండిపోతాయి. అది ఏ వస్తువైనా కావచ్చు, బట్టలైనా కావచ్చు. పదిసార్లు అయితే ఊరికే వేసుకొని తిరగం, కొంటాం, ఇంటి నిండా పడేసుకుంటాం. మనకు డబ్బు విలువ తెలవకుండా అలా కొనేస్తూ ఉంటాం. ఇంట్లో వాళ్ళు కష్టపడి సంపాదిస్తుంటే డబ్బు విలువ తెలవకుండా మనం వాటిని ఎలా ఖర్చు చేయాలని ఆలోచిస్తాం. అలాంటి అలవాటు మార్చుకోవడం చాలా మంచి విషయం. అలా డబ్బులు ఖర్చు పెట్టకుండా మీ కలల కోసం డబ్బులు ఖర్చు పెట్ట పెట్టడం వల్ల మీరు గొప్ప స్థాయిలో ఉంటారు. అంతేగాని పిచ్చి పిచ్చి వస్తువులు కొనుక్కొని ఇంటి నిండా పడేసుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. మహా అయితే వేసుకున్న బట్టలైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వేసుకున్నంతసేపు మురిసిపోతాం. నాలుగు రోజులు కాగానే అవి పాతబడిపోతాయి, అవి పక్కన పడేస్తాం. అలాంటప్పుడు కొనడం ఎందుకు, డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకు? వాటి విలువ మనకు తెలవాలంటే మనం కూడా మన కలల కోసం అమ్మా నాన్న సంపాదించిన డబ్బులను ఖర్చు చేసుకొని ఆ కలలను నెరవేర్చుకొని మనం ఓ గొప్ప స్థాయికి పోయి మనం సంపాదించే స్థాయికి వచ్చినప్పుడు ఆ డబ్బు విలువ ఏంటో మనకు తెలిసిపోతుంది. టెన్త్ టెన్త్ వచ్చేసి మన చుట్టూ చాలామంది ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళను మన చుట్టూ ఉంచుకుంటే పర్లేదు, కానీ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళను దూరం పెట్టడం మంచిది. వాళ్ళు బంధువులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, చివరికి ఇంట్లో వాళ్ళైనా కావచ్చు, వాళ్ళకు దూరంగా ఉండడం మంచిది ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళు నెగిటివ్గానే మాట్లాడతారు. నువ్వేం చేయలేవు, నీతోటి ఏం కాదు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. అలాంటి వాళ్ళను ఎప్పుడు దూరం పెట్టడం మంచిదని నా ఉద్దేశం.
లెవెన్ వచ్చేసి మీరు రోజు యోగా చేయండి, ధ్యానం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. మీరు అందంగా ఆరోగ్యంగా మంచి ఫుడ్ తీసుకోండి. అందంగా ఆరోగ్యంగా ఎంతో హెల్తీగా ఉంటారు. అలాంటప్పుడు మీరు చేసే పనిలో మీరు కలే కనే కలలో మీరు గట్టిగా నెరవేర్చుకోవడానికి ప్రయత్నం అనేది చాలా తొందరగా చాలా ముందుకు వెళ్తూ ఉంటుంది. సో ఎక్సర్సైజ్, ధ్యానం ఇలాంటివి, ఫుడ్ కూడా మంచి తీసుకొని హెల్తీగా ఉంటే మీరు హెల్తీగా ఉంటారు. మీరు చేసే పని ఏదైనా ప్రాజెక్ట్ అయినా ఏదైనా కావచ్చు, మీ కళ అనేది తొందరగా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం హెల్తీగా ఉన్నప్పుడే కదా మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త ఐడియాలు అనేవి వస్తూ ఉంటాయి. మనం హెల్తీగా లేనప్పుడు ఎప్పుడు నీరసంగా ఉంటూ అదో ఇబ్బంది ఇదో ఇబ్బంది, మన ఒంటి నిండా రోగాలు పెట్టుకున్నప్పుడు ఎప్పుడు నీరసంగా ఉంటూ ఏదో పిచ్చి ధ్యాసలో ఉంటాం. అలా కాకుండా మంచిగా ధ్యానం చేసి ఎక్సర్సైజ్ చేసి మంచి ఫుడ్ తీసుకొని హెల్తీగా ఉన్నామనుకో, మనం ఆరోగ్యంగా ఉంటాం, మన కల తొందరగా నెరవేరుతుంది. గట్టిగా అనుకోండి, అన్నీ అయిపోతాయి. పిచ్చి పిచ్చి ఫుడ్స్ ఇవన్నీ ఫాస్ట్ ఫుడ్స్ అవి వాటికి జంక్ ఫుడ్స్ వాటికి దూరంగా ఉండండి. కూల్ డ్రింక్స్ కూడా దూరంగా ఉండండి, ఎందుకంటే అవి అన్హెల్దీ ఫుడ్స్ కాబట్టి. హెల్దీ ఫుడ్స్ తీసుకుంటే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉంటుంది. ట్వెల్త్ వచ్చేసి ఎప్పుడైనా చూడండి, ఎప్పుడు ఏడుస్తూ ఉండే వాళ్ళతో ఎవ్వరు ఫ్రెండ్షిప్ చేయరు. ఎప్పుడు నవ్వుతూ పాజిటివ్గా ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకునే వాళ్ళతో ఎప్పుడు ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉండే వాళ్ళతో ఎవ్వరూ చేయరు. ఎందుకంటే వాళ్ళకి అదొకటే పని, ఏడిపే. వాళ్ళు అదన్నారు, వీళ్ళు ఇదన్నారు, ఇవి ఆలోచిస్తూనే ఏడ్చుకుంటూ నా లైఫ్ ఇలా అయిపోయిందని ఏడ్చుకుంటూ కూర్చుంటారు. అలా కాకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటూ ఎప్పుడు పాజిటివ్గా ఉంటూ ఎప్పుడు నవ్వుతూ ఉండే వాళ్ళతో ఎక్కువ మంది ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. వీళ్ళలో ఏ లోపం లేదు అని ఎదుటి వాళ్ళు అనుకోవాలంటే మీలో మీరు పాజిటివ్ ఆలోచనలు కావచ్చు, మీ ముఖం పైన ఎప్పుడూ నవ్వును మాత్రం చెరగనివ్వద్దు. అలా ఉన్నప్పుడే మీతో ఎక్కువ మంది స్నేహం చేస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మంది స్నేహం చేయడం వల్ల వాళ్ళు చెప్పే కొన్ని విషయాలు మీ మీ కలలకు ఉపయోగపడవచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. మీరెప్పుడు నవ్వుతూ ఉండడం వల్ల ఎదుటి వాళ్ళు మీలో ఏ లోపం లేదు, వీళ్ళు పాజిటివ్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటారని మీతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. థర్టీన్ వచ్చేసి మిమ్మల్ని మీరు తప్పితే ఎవ్వరూ అర్థం చేసుకోలేరనే విషయాన్ని అర్థం చేసుకోండి. అందరిలో అందరికీ అన్నీ నచ్చవు. ఏదో రోజు మన కోసం వచ్చిన వాళ్ళు మనలో ఏదో ఒకటి నచ్చినప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే మన లైఫ్ను మనం బెటర్ చేసుకోవాలి. ఎవరో వెళ్ళిపోతారు, ఎవరో వస్తారు, ఎవరో పోతారు, అవన్నీ పట్టించుకోవద్దు. మన లైఫ్ను మనం బెటర్ చేసుకొని మనల్ని మనం తప్పితే ఎవ్వరూ బెటర్గా అర్థం చేసుకోలేరు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. నీ ఫీలింగ్స్ను నువ్వే ఫీల్ కావాలి.
నీ ఆలోచనలు ఒక పది నిమిషాలు, నేను ఇప్పుడు బుక్ చదివితే ఈ పది నిమిషాలు నేను బుక్ చదవడం, ఫోన్ ఫోన్ పట్టుకోవడం, లేదంటే ఇంకేమైనా కావచ్చు, ఒక పది నిమిషాలు మీ గురించి మీరు ఆలోచించండి. మనం ఏ స్థాయి నుంచి వచ్చాం, ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఏ స్థాయిలోకి వెళ్ళాలి అనే విషయాన్ని మీకు మీరుగా అర్థం చేసుకోండి. ఎవ్వరు ఎవరికి చెప్పరు. మన లైఫ్ ఏంటో మనం అర్థం చేసుకొని, మనం ఆలోచించుకొని మన మన కలల వైపు మనం అడుగులేయాలి. మీరు ఫోర్టీన్త్ మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మీకంటూ ఏం కావాలో మీకు మాత్రమే తెలుస్తుంది, ఇంకెవరికీ తెలియదు. సో మీ లైఫ్ అద్భుతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే మీరంటూ గొప్ప గొప్ప స్థాయిలోకి వెళ్ళిరు కదా, వాళ్ళ స్థాయిలకు మీరు వెళ్ళాలంటే నేను చెప్పిన ఈ ఫోర్టీన్త్ బిట్స్ కనుక మీరు ఫాలో అయితే బరాబర్ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో, మీరు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడతాయి. సో ఒక ట్వంటీ వన్ డేస్ మీరు ఇవన్నీ పాటించారనుకో బరాబర్ గొప్ప స్థాయిలో ఉంటారు. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది. అది అందంగా, అద్భుతంగా, ఆరోగ్యంగా అన్ని తీర్లుగా మార్చుకోవడం నీ చేతిలోనే ఉంది, ఇంకెవ్వరి చేతిలో లేదు. ఆనందంగా మార్చుకుంటావో బాధగా మార్చుకుంటావో ఇక నీ ఇష్టం. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి.